మంచు మోహన్ బాబుకి హైకోర్టులో ఊరట లభించినట్టు తెలుస్తోంది. అది ఊరట కాదు, భారీ ఊరట లభించినట్లు కూడా తెలుస్తోంది. ఆయన పోలీసు విచారణకి హాజరు కావాల్సిన అవసరం లేదు అనే అంశాన్ని కూడా హైకోర్టు తేల్చి చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా మోహన్ బాబు ఇంటి వద్ద పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు, అది సాధ్యం కాదు అని కూడా హైకోర్టు చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రతి రెండు గంటలకు ఒకసారి పోలీసులు వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షించవచ్చు, ఆ అవకాశం ఉంది. పోలీసులు ఆ విధంగా చేయాలని ఒక సూచన మాత్రం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అట్లాగే మోహన్ బాబు విషయంలో మీడియా కూడా అత్యుత్సాహం ప్రదర్శించింది అనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన కుటుంబ వ్యవహారం, ఆయన వ్యక్తిగత వ్యవహారం ఇదంతా, దీన్ని చిత్రీకరించడం, దీన్ని ప్రసారం చేయడం ఇది ఎంతవరకు సమంజసం అనే కోణంలో కూడా హైకోర్టు స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కనుక చూసుకుంటే ఇటు మోహన్ బాబుకి ఆయన ఏదైతే పోలీసులు ఆయనకు నోటీస్ సర్వ్ చేశారో ఆ నోటీస్లో ఈ ఆయన హాజరు కావడం అవసరం లేదు అని ఒక మినహాయింపును కూడా హైకోర్టు ఈరోజు కల్పించడం మనం చూసాం. వన్ వన్ ఎయిట్ బిఎన్ఎస్ఎస్ దీని కింద ఈ కేసు కింద మోహన్ బాబుకి నోటీసులు జారీ చేయడం, దాని ఆ విషయంలో మోహన్ బాబు కోర్టుకు వెళ్ళడం, కోర్టులో ఆయనకి భారీ ఊరట లభించడం కూడా మనం చూసాం. ఇది ఒక రకంగా మోహన్ బాబుకి నైతిక విజయంగా కూడా చెప్పవచ్చు. ఇక ఏం జరుగుతాయి, ఇంతవరకైతే బాగానే ఉంది, కానీ ఆ తర్వాత ఇప్పుడు మీడియా మళ్ళీ మోహన్ బాబు ఇంటికి వెళుతుందా, పిలవకుండానే వెళ్తుందా? ఆ తర్వాత ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకి మంచు మనోజ్ ఆయన కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇంట్లో ఏం జరిగింది, ఎలాంటి తగాదాలు వెలుగు వెలుగు చూశాయి, ఇంకా అసలు కథ ఏముంది, ఇక నేను మిగతా విషయాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అని ఈరోజు ఉదయం మంచు మనోజ్ చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇంకా అక్కడ డైలీ సీరియల్ని తలపించే ఎపిసోడ్స్ ఉన్నాయా, లేకపోతే ఇంతటితో ముగుస్తుందా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.